చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి దుపట్టాస్ అండి. 4 సైడ్స్ ఉన్నాయి, కొన్ని 2 సైడ్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి బోటిల్ గ్రీన్ అండి. రంగోలీ మెటీరియల్ అయితే వస్తుంది. స్మాల్ వర్క్ అనమాట. ఓవరాల్గా దుపట్టా అయితే చాలా చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను ఒకసారి చూడండి. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. 4 సైడ్స్ అనమాట. దుపట్టా అనేది మనకి 4 సైడ్లు అయితే వస్తుంది. లెంత్ వచ్చేసి 240 నుండి 250 మధ్య వచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. మనకి దుపట్టా అంతా అక్కడక్కడ కూడా ఇలా బుట్టి అయితే వచ్చేసింది. ఈవెన్ ఏంటంటే చాలామంది అడిగారు మొన్న వీడియో ఇచ్చినప్పుడు లంగా ఓనీలకు సెట్ అవుతాయా మేడం అని. 100% లంగా ఓనీలకు సెట్ అవుతాయి. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ వన్ కావాలి అన్న సింగిల్ వన్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కలర్ అండి. ఇది కూడా చూడండి, క్వాలిటీ అయితే ప్యూర్ చినాన్ వస్తుందండి. చినాన్ వస్తుంది. కింద వచ్చేసి కట్ వర్క్ స్టైల్ అనమాట. దేనికదే బాగున్నాయండి, పర్టికులర్గా ఒకటని కాదు, అన్నీ బాగున్నాయి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదండి 2 సైడ్స్ మనకి ఇలా కట్ వర్క్ వచ్చింది కదా, ఇంకో 2 సైడ్స్ మనకి ఇలా జిగ్జాగ్ అయితే వస్తుంది గోల్డెన్ జెరీతో. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మడతాయమ్మా ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి రెడ్ అండి, షిమ్మర్ వస్తుంది. షిమ్మర్ ఆర్గంజా అంటాం కదా, షిమ్మర్ వస్తుంది. అండ్ వర్క్ చూడండి, యాక్చువల్గా ఇవన్నీ మనకి బయట వచ్చేసి 650 దాకా సేల్ చేస్తున్నారండి. బట్ ఈరోజు మనం వీడియో ఇచ్చే ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 449 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా చూడండి, మంచి రాయల్ బ్లూ అండి విత్ సీక్వెన్సీ చినాన్ మెటీరియల్. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది నేను ఒకసారి 4 సైడ్స్ 2 సైడ్స్ అనేది కూడా చూపిస్తున్నాను వీడియోలో, మొత్తం చూసేసుకొని బై చేసుకోండి. 2 సైడ్స్ మనకి వర్క్ వచ్చింది, 2 సైడ్స్ ఇలా జిగ్జాగ్ వచ్చిందండి. ఓకేనా, నెక్స్ట్ వన్ అయితే చూపించేస్తాను చూడండి. ఇది కొంచెం ఓపెన్ చేయమ్మా. ఓకే, ఇదైతే మనకి 4 సైడ్ వర్క్ వచ్చిందండి. ఓకే, ఇదైతే మనకి 4 సైడ్ వర్క్, ఇదైతే మనకి 4 సైడ్ వర్క్ వచ్చిందండి. ఓవరాల్గా చాలా బాగుంది. మెటీరియల్ కూడా ఫుల్ ఆఫ్ ఫ్లెక్సిబుల్గా ఉందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి బాటిల్ గ్రీన్ అండి, చినాన్లోనే వచ్చింది. ఇది కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. అండ్ నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను. మనకి దుపట్టా అంతా కూడా అక్కడక్కడ చిన్న చిన్న floral design type stone work అయితే అనేది వచ్చింది. మిగతా రిమైనింగ్ 2 సైడ్స్ ఇలా వర్క్ వచ్చిందండి. బాగుంది కదా ఇది కూడా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా.
ఇంకా కొన్ని దుపట్టాస్ అయితే ఉన్నాయి. 250 నుండి ఈరోజు కలెక్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్ వాళ్ళు, షాప్ వాళ్ళు ఎంత ప్రైస్కి అయితే మీకు ఇస్తారో, మనది మామూలుగా ఆన్లైన్ సైట్ అయినా కూడా, యూట్యూబ్ ఛానల్ అయినా కూడా నేను అదే ప్రైస్కి ఇస్తున్నా. మీకు ప్రైస్ వైజ్ అయితే అస్సలు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. చూసారా, మనకి టూ సైడ్స్ ఏమో ఇలా వర్క్ వచ్చిందండి. కట్ వర్క్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది. టూ సైడ్స్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఒకసారి దుపట్టా కింద పాటు కూడా చూపిస్తా చూసుకోండి. పైన కింద సేమ్ వర్క్ అనేది వచ్చింది చూడండి. కట్ వర్క్ టైప్ వచ్చేసి డబల్ కట్ వర్క్ టైప్ వచ్చిందండి. కట్ వర్క్ అంటే కింద వచ్చేసి కట్ వర్క్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి మనకి మోతీ వర్క్ వచ్చిందండి. అండ్ రిమైనింగ్ టూ సైడ్స్ ఏమో మనకి ఇలా జిగ్జాగ్ స్కాలప్ వచ్చింది. ఓకేనా, నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. అండ్ ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మనకి మోతీ వర్క్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ 449 అండి. ఒకసారి టూ సైడ్స్ చూపించమ్మా. ఓకే, ఇదైతే ఫోర్ సైడ్ వర్క్ వచ్చిందండి. ఇదైతే మనకి ఫోర్ సైడ్ వర్క్ వచ్చింది. 240 సెంటీమీటర్ల నుండి 250 సెంటీమీటర్లు ఉందండి లెంత్ వచ్చేసి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 449 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది కూడా చూడండి, మనకి గోధుమ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ప్యూర్ చినాన్ వస్తుంది. Work finishing, first of all work finishing చాలా చాలా హైలైట్ ఉందండి. అండ్ ఇది మనకి ఫోర్ సైడ్స్ వచ్చిందండి. దుపట్టా అయితే వర్క్ ఫోర్ సైడ్స్ వచ్చిందనమాట. ఓకేనా, నెక్స్ట్ వన్ వచ్చేసి లావెండర్ అండి. మనకి ఇందాక బ్లాక్లో చూసాం కదా, సేమ్ డిజైన్ అండి. ఇది మెటీరియల్ వచ్చేసి బ్లాక్ది. ఇది మనకి 60 గ్రామ్స్ వచ్చిందండి మెటీరియల్. జార్జెట్లోనే 60 గ్రామ్స్ ఫీల్ అనమాట. ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ ఇది మాత్రం టూ సైడ్సే వర్క్ వచ్చిందండి. ఓకేనా, బ్లాక్ది అలానే వచ్చింది, లావెండర్ది అలానే వచ్చింది. టూ సైడ్స్ మాత్రమే వర్క్ వచ్చాయి. ఇంతవరకు 449 అండి. ఇవే కాకుండా 249లో కూడా దుపట్టాలు ఇదే వీడియోలో షేర్ చేస్తున్నా, అవి కూడా చూసేసేయండి. ఇక్కడ నుండి వచ్చేసి మనకి 249 అండి. అసలు చూడండి, మెటీరియల్ వచ్చేసి మనకి చిన్న ఆర్గంజా అండి, సారీ సాటిన్ ఆర్గంజా అండి. చాలా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. నైలాన్ ఆర్గంజా అంటారు కదా, చాలా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది మెటీరియల్. అండ్ ఇదంతా మనకి జెరీ కట్ వర్క్ అనమాట. టూ సైడ్స్ మాత్రమే వర్క్ వస్తుందండి. 240 సెంటీమీటర్లు ఉంటుంది, 2 మీటర్ల 40 సెంటీమీటర్లు. ఇంకో టూ సైడ్స్ స్కాలప్ బార్డర్ వస్తుంది అనమాట. ఓకేనా, దీనిలో కలర్స్ అండి వన్ బై వన్ చూపించేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ దుపట్టా కావాలి అని అనుకున్నా మీరు సింగిల్ దుపట్టా అయినా తీసేసుకోవచ్చు.
ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఈవెన్ చిన్న చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, మీ పిల్లలకి లెహెంగాస్ అలా డిజైన్ చేసుకోవడానికి కూడా సరిపోతాయి. ఎందుకంటే ఈ టూ సైడ్స్ మనకి వర్క్ రాలేదు కదా. పిల్లలకి ఎంచక్క ఫ్రాక్స్, లెహెంగాస్ అలా డిజైన్ చేసుకోవాలి అని అనుకున్నా, మీకు ఇంట్రెస్ట్ ఉన్నా అలా కూడా డిజైన్ చేసుకోవచ్చండి, షార్ట్ లెంత్ ఫ్రాక్స్ అలాంటివి. ఓకేనా? కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా very very reasonable, 249 only. Shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కమెంట్ చేయండి. Thanks for watching.